Hello BB lovers, welcome to filmcube Telugu YouTube channel. Bigg Boss Telugu season 9 wild cards ఎంట్రీతో house లో రోజుకో గొడవ జరుగుతుంది. మరి ఈ రోజు ఏ ఇద్దరి మధ్య గొడవ జరిగిందో చూసేద్దాం రండి. ఆయేషా కాదయ్యా సీమ టపాకాయ్ రీతుని తోమి తోమి వదిలిందిగా, కళ్యాణ్కి కోటింగ్ పడింది రోయ్. బిగ్ బాస్ హౌస్ లో వారం ముందే దీపావళి మొదలైపోయింది. అవును, వైల్డ్ కార్డ్స్ పుణ్యమాని ఇన్నాళ్ళు లైబ్రరీలా సైలెంట్ గా ఉన్న బిగ్ బాస్ హౌస్ లో టపాకాయలు పేలుతున్నాయి. ఓవైపు మాధురి 1000 వాలాలో చెవులకి చిల్లులు పడేలా గొడవ పడుతుంది. ఇంకోవైపు ఆయేషా తనకి అడ్డొచ్చిన వాళ్ళందరినీ బండకేసి తోముతోంది. ఈ రోజు ఎపిసోడ్ లో రీతు ఆయేషా మధ్య డిస్కషన్ జరిగిందయ్యా. అబ్బో, వాళ్ళ అరుపులు కేకల దెబ్బకి గొడవలంటే ఇష్టపడే సంజన కూడా సైలెంట్ అయిపోయింది. మచ్చా, తెలుగు బిగ్ బాస్ లోకి ఆయేషా వస్తుందంటగా, మీ వాళ్ళకి జాగ్రత్తగా ఉండమని చెప్పండి అంటూ బిగ్ బాస్ 2.0కి ముందు చాలా మంది కోలీవుడ్ ఫ్యాన్స్ ట్వీట్లు పెట్టారు. ఏందిరా ఈ పిల్లకి అంత సీన్ ఉందా అని మనోళ్ళకి చాలానే క్యూరియాసిటీ వచ్చింది. కానీ వాళ్ళు చెప్పింది గ్యాస్ కాదు సామి, అది ఓరం మాస్ అన్నట్లుగానే ఆయేషా తీరు కనిపిస్తుంది. ముఖ్యంగా నిన్న నామినేషన్స్ లో తనుజాని టార్గెట్ చేసి ఆయేషా చెప్పిన పాయింట్లు విని ఇమ్ము భరణి లాంటోళ్లే క్లాప్స్ కొట్టారు. ఇక ఈ రోజు ఎపిసోడ్ లో రీతు చౌదరిని మామూలుగా వాయించలేదు ఆయేషా. పని నుంచి తప్పించుకోవడానికి రీతు వేసిన స్కెచ్, దానికి హెల్ప్ చేద్దామనుకున్న కళ్యాణ్ని ఇద్దరిని వాయించి పారేసింది. కిచెన్ లో ఓవైపు గిన్నెలు తోముతూ ఎదురుగా ఉన్న అద్దం నుంచి చూస్తూ రీతు చౌదరిని కూడా తన మాటలతో తోమేసింది. మరి అంతలా ఇద్దరి మధ్య గొడవ జరగడానికి రీజన్ ఏంటి, ఆ గొడవకి ముందు డీమాన్ ఏం చేశాడో వీటన్నింటిపై ఒళ్ళు